ప్రపంచ వార్తల సమాహారం వరల్డ్ న్యూస్ ఇప్పుడు చూద్దాం.
ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా పర్యటన ముగిసింది. డెబ్బై రెండు గంటల పాటు అగ్రరాజ్యంలో పర్యటించిన ఆయన మంగళవారం రాత్రి ఢిల్లీకి చేరుకున్నారు. మూడు రోజుల పర్యటనలో భాగంగా మొదటి రోజైన శనివారం ఆస్ట్రేలియా ప్రధాని అల్బనీస్, జపాన్ ప్రధాని కిషిడాతో యుఎస్ ప్రెసిడెంట్ బైడెన్ జన్మస్థలమైన విల్మింగ్టన్లో మోదీ భేటీ అయ్యారు. అక్కడ నలుగురు లీడర్లు క్వాడ్ సమ్మిట్కు హాజరయ్యారు. తరువాత ఆస్ట్రేలియా, జపాన్ లీడర్లతో మోదీ ద్వైపాక్షిక సమావేశాలు నిర్వహించారు. రెండో రోజైన ఆదివారం మోదీ న్యూయార్క్లో ప్రవాస భారతీయులను ఉద్దేశించి మాట్లాడారు. కాగా సోమవారం న్యూయార్క్లో యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మోదీతో భేటీ అయ్యారు. తరువాత ఈ భేటీపై జెలెన్స్కీ మాట్లాడుతూ యుక్రెయిన్ సార్వభౌమాధికారం, సమగ్రతకు మోదీ మద్దతిచ్చారని ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నానని చెప్పారు. ఐక్యరాజ్య సమితి సహా అంతర్జాతీయ సంస్థలలో సంస్కరణలు చేపట్టాల్సిన అవసరం ఉందని భారత ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. న్యూయార్క్లోని యుఎన్ వేదికగా జరిగిన సమిట్ ఆఫ్ the future సభలో మోదీ ప్రసంగించారు. ఈ సందర్భంగా ప్రపంచ శాంతికి అన్ని దేశాలు పాటుపడాలని సందేశం వినిపించారు. మానవాళి విజయం యుద్ధభూమిలో కాదు, మన ఐకమత్యంలో ఉంటుందని మోదీ స్పష్టం చేశారు. కీలకమైన సంస్థలలో సంస్కరణలు చేపట్టడం ప్రపంచ శాంతికి, అభివృద్ధికి తప్పనిసరి అని అన్నారు. ప్రపంచ శాంతికి టెర్రరిజం పెనుముప్పుగా మారగా సైబర్, మారిటైమ్, స్పేస్ రంగాలలో పలుకొత్త సవాళ్లు ఎదురవుతున్నాయని మోదీ గుర్తు చేశారు. గ్లోబల్ అంబిషన్ సాధించేందుకు గ్లోబల్ యాక్షన్ అవసరమని మోదీ ఉద్ఘాటించారు. సుస్థిర అభివృద్ధికి ప్రాధాన్యం ఇస్తూనే మానవ సంక్షేమం, ఆహారం, ఆరోగ్య భద్రత కల్పించాల్సిన అవసరం ఉందని మోదీ పేర్కొన్నారు. శ్రీలంక కొత్త అధ్యక్షుడిగా అనురకుమార దిశనాయకే ప్రమాణ స్వీకారం చేశారు. సోమవారం ప్రెసిడెన్షియల్ సెక్రటేరియట్లో చీఫ్ జస్టిస్ జయంత జయసూర్య ఆయనతో ప్రమాణం చేయించారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి ఆయన తొలి ప్రసంగం చేశారు. ప్రజా తీర్పును గౌరవించి శాంతియుతంగా అధికార మార్పిడి చేసిన మాజీ ప్రెసిడెంట్ రనిల్ విక్రమసింఘేకు కృతజ్ఞతలు తెలిపారు దిశనాయకే. పదవిలో ఉన్నన్ని రోజులు ప్రజాస్వామ్య పరిరక్షణకు తన వంతు కృషి చేస్తానన్న దిశనాయకే రాజకీయ నాయకుల ప్రవర్తనపై ప్రజలకున్న అపనమ్మకాన్ని పోగొట్టి వారి గౌరవాన్ని పునరుద్ధరించడానికి పనిచేస్తానని హామీ ఇచ్చారు. ఐక్యరాజ్య సమితి వేదికగా భారత్పై పాకిస్తాన్ మరోసారి అక్కసు వెళ్లగక్కింది. పాక్ ప్రధాని షెహబాజ్ దాదాపు ఇరవై నిమిషాల పాటు చేసిన ప్రసంగంలో తమ దేశం ఎదుర్కొంటున్న సమస్యలను వదిలేసి కేవలం కశ్మీర్ గురించే సుదీర్ఘంగా మాట్లాడారు. కాగా పాక్ ప్రధాని వ్యాఖ్యలను ఐక్యరాజ్య సమితిలో భారత దౌత్యవేత్త భవికా మంగళానందన్ గట్టిగా తిప్పికొట్టారు. ఉగ్రవాదం విషయంలో పాకిస్తాన్ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్ గురించి మాట్లాడడం ఏమిటో అని గట్టిగా సమాధానమిచ్చారు. ప్రపంచ వేదికగా దురదృష్టవశాత్తు అవాస్తవాలను వినాల్సి వచ్చిందని అన్నారు.
పాక్ సుదీర్ఘకాలంగా సీమాంతర ఉగ్రవాదాన్ని పొరుగు దేశాలపై ఆయుధంగా ఉపయోగిస్తుందనే విషయం అందరికీ తెలుసని, అలాంటి దేశం హింస గురించి మాట్లాడడం వంచనే అవుతుంది. పశ్చిమాసియాలో ఉద్రిక్తతల వేళ ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు కీలక వ్యాఖ్యలు చేశారు. ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో ప్రసంగిస్తూ తమ లక్ష్యాలు పూర్తయ్యే వరకు హమాస్, హిజ్బుల్లా మీద పోరాటం ఆగదని అంతర్జాతీయ వేదికగా నెతన్యాహు స్పష్టం చేశారు. హమాస్ సగం బలగాలను అంతం చేశామని, వారు లొంగిపోకపోతే పూర్తి విజయం సాధించే వరకు పోరాడతామని పేర్కొన్నారు. తొంభై శాతం హమాస్ రాకెట్లను నాశనం చేసినట్లు చెప్పుకొచ్చారు. వారి సగం బలగాలను అంతం చేయడమో బంధించడమో చేశామని, వారు లొంగిపోకపోతే పూర్తి విజయం సాధించే వరకు పోరాడతామని చెప్పారు. మా లక్ష్యాలను చేరే వరకు హెజ్బుల్లాపై పోరాటం కొనసాగిస్తామని శపథం చేశారు. ఏడాది కాలంగా ఈ పరిస్థితులను సహిస్తూనే వస్తున్నామని బెంజమిన్ నెతన్యాహు పేర్కొన్నారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మంగళవారం ఉజ్బెకిస్తాన్కు వెళ్లారు. ఈ ఐదు రోజుల అధికారిక పర్యటనలో బుధ గురువారాల్లో సమర్కండ్లో జరిగిన Asian Infrastructure Investment Bank A I I B board of governors తొమ్మిదో వార్షిక సమావేశంలో సీతారామన్ పాల్గొన్నారు. ఏఐఐబి సమావేశంతో పాటు ఉజ్బెకిస్తాన్, ఖతార్, చైనా అధికారులు ఏఐఐబి అధ్యక్షుడితో ఆర్థిక మంత్రి ద్వైపాక్షిక చర్చలు జరిపారు. సీతారామన్ పర్యటనలో భాగంగా ఆర్థిక మంత్రి ఉజ్బెకిస్తాన్ అధ్యక్షుడు షౌకత్ మిర్జియోయేవ్ను భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఉజ్బెకిస్తాన్ పెట్టుబడులు, పరిశ్రమలు, వాణిజ్య మంత్రితో కలిసి సీతారామన్ భారత్, ఉజ్బెకిస్తాన్ మధ్య ద్వైపాక్షిక పెట్టుబడి ఒప్పందంపై సంతకం చేశారు. రెండు దేశాల మధ్య దీర్ఘకాలిక ఆర్థిక సహకారాన్ని పెంపొందించడానికి బిఐటి ప్రయత్నిస్తుందన్నారు ఆర్థిక మంత్రి. అలాగే సీతారామన్ ఇండియా ఉజ్బెకిస్తాన్ బిజినెస్ ఫోరంలో పాల్గొన్నారు. ఇందులో ఇరు దేశాల పరిశ్రమల ప్రముఖుల మధ్య చర్చలు జరిగాయి. ఆర్థిక మంత్రి ప్రయాణంలో సమర్కండ్ స్టేట్ యూనివర్సిటీ, తాష్కెంట్లోని లాల్ బహదూర్ శాస్త్రి స్మారక చిహ్నం సందర్శించారు.